ఈ రోజే ఎంతో శక్తివంతమైనసంకటహర చతుర్థి మీనరాశి వారికి ఒక కల నెరవేరబోతోంది. ఊహలకే అందని పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. లక్కీ ఛాన్స్ వీరు కొట్టబోతున్నారు. అసలు మీనరాశి వారి జీవితంలో ఎలా ఉండబోతోంది? ఈరోజు ఎంతో శక్తివంతమైనసంకటహర చతుర్థి దగ్గర నుండి కూడా వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 1 2 3 4 పాదాలు మరియు రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని స్థిరరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతను కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయండి. మీనరాశి వారు కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశపారంపర్యముగా సంక్రమించినటువంటి ఆస్తులను కూడా వీరు సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం మాత్రం అనుమానాస్పదమనే చెప్పాలి. ఈ రాశి వారు ప్రారంభించిన పనులలో సానుకూల ఫలితాలు అయితే లభిస్తాయండి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా వీరు పాల్గొంటారు. మీ ప్రతిభకు పెద్దలు లేదా అధికారుల ప్రశంసలు కూడా లభిస్తాయి. ప్రయాణాల్లో జాగ్రత్త చాలా అవసరం. శ్రీ ఆంజనేయ స్వామి వారి స్తోత్రం చదివితే అన్ని విధాలుగా కూడా చాలా బాగుంటుంది. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో కృషితో అనుకున్న ఫలితాలు కూడా కలుగుతాయండి. ఆటంకాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తే అంతా కూడా మంచి జరుగుతుంది. తోటి వారితో ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆచితూచి మాట్లాడాలి. అపార్థాలకు తావివ్వకండి. ఆచితూచి ఖర్చు పెట్టాలి. ఆలోచించి మాట్లాడాలి, లేకపోతే అపకీర్తిని మూటకట్టుకుంటారు. ఆరోగ్యం విషయంలో కూడా ఒత్తిడి పెరగకుండా జాగ్రత్త పడాలి. ప్రణాళికల ద్వారా విజయాలకు కూడా మీరు దగ్గర అవుతారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించండి. మీకు ఇప్పటి వరకు కూడా మీకు ఉన్నటువంటి ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి.
ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా శని కుంభరాశిలో 12వ ఇంటిలో, రాహువు మీనరాశిలో 1వ ఇంట్లో మరియు కేతువు కన్యారాశిలో 7వ ఇంటిలో సంచరిస్తారు. గురువు మేషరాశిలో 2వ ఇంటిలో మే 1 వరకు కూడా సంచరిస్తాడు. ఆ తర్వాత సంవత్సరం అంతా కూడా వృషభ రాశిలో 3వ ఇంట్లో సంచరిస్తాడు. 2024 సంవత్సరంలో మీనరాశి వ్యాపారస్తులకు ఏ విధంగా ఉండబోతోంది అంటే, మీనరాశిలో జన్మించిన వ్యాపారస్తులకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుందండి. మే 1 వరకు కూడా రెండవ ఇంట్లో గురువు గోచారం అనుకూలంగా ఉండడం, మే 1 నుండి గురువు గోచారం మూడవ ఇంటిలో మిశ్రమ ఫలితాలను ఇచ్చేదిగా ఉండడం చేత ఈ సంవత్సరం వ్యాపారంలో అభివృద్ధి కూడా ఉంటుంది. మే 1వ తేదీ వరకు కూడా గురుడు రెండవ ఇంట్లో ఉండేటటువంటి సమయంలో వ్యాపారంలో ఆర్థికంగా మంచి అభివృద్ధి కూడా కలుగుతుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు కానీ కొత్త వ్యాపారాలు కానీ ప్రారంభిస్తారు. ఈ సమయం భాగస్వామ్య ఒప్పందాలకు చాలా అనుకూలంగా ఉన్నప్పటికీ వాటి విషయంలో కొంత జాగ్రత్తగా ఉండడం అయితే మీకు మేలు చేస్తుంది. తొందరపడి తెలియని వ్యక్తులతో ఈ రకమైనటువంటి ఒప్పందాలు చేసుకుని ఇబ్బందులు పడకుండా జాగ్రత్తగా ఉండడం అయితే మంచిది. ఈ సమయంలో గురువు దృష్టి 10వ ఇంటిపైన ఉండడం చేత వ్యాపారంలో అభివృద్ధితో పాటుగా పేరు ప్రతిష్టలు కూడా సంపాదిస్తారు. కొత్తగా వ్యాపారం చేయాలి అనుకునే వారికి, చేస్తున్న వారికి కూడా వారి యొక్క అభివృద్ధి కొరకు పెట్టుబడి పెట్టాలి అనుకునే వారికి ఈ సమయంలో పెట్టుబడి పెట్టడం అయితే చాలా మంచి ఫలితాన్ని అందిస్తుంది. మీ వ్యాపారంలో ఉండే వివాదాలు విజయం సాధిస్తారు. మిమ్మల్ని నష్టపరచాలి అని చూసేటటువంటి వారు ఈ సమయంలో వారి యొక్క వ్యాపారంలో నష్టపోయే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే కనిపిస్తున్నాయండి. మే 1వ తేదీ నుండి కూడా గురువు గోచరం మూడవ ఇంటికి మారడం చేత ఉద్యోగంలో కానీ ఉద్యోగం చేసే ప్రదేశంలో కానీ బోలెడు మార్పులు చోటు చేసుకుంటాయి. మీరు బదిలీ కొరకు కానీ విదేశాలలో ఉద్యోగం చేయడానికి కూడా మంచి ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే ఈ సమయంలో మీకు అనుకూల ఫలితాలు కూడా లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే దీని కొరకు మీరు ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క ప్రయత్నాలకు కొంతమంది అడ్డు తగిలే అవకాశాలు కూడా లేకపోలేదు. కాకపోతే మీ నిజాయితీతో మీరు గతంలో చేసినటువంటి పనుల కారణంగా మీరు కోరుకున్న చోటికి బదిలీ అవ్వటం కానీ లేదా విదేశాలకు వెళ్ళడం కానీ జరుగుతుంది. ఈ సమయంలో మీరు అధికంగా ప్రయాణాలు చేయాల్సి రావటం కానీ లేదా కొత్త ప్రదేశంలో ఎక్కువ కాలం ఉండాల్సి రావటం కానీ జరగవచ్చు. గురు దృష్టి 7వ ఇంటిపైన, 9వ ఇంటిపైన మరియు 11వ ఇంటిపైన ఉండే సమయంలో మీరు ఉత్సాహంగా పనిచేయగలుగుతారు మరియు మీరు చేసినటువంటి పనికి తగిన ఫలితం కూడా మీరు పొందగలుగుతారు. చూసారు కదండి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది. ఈరోజు సంకటహర చతుర్థి దగ్గర నుండి కూడా వీరి జీవితంలో చోటు చేసుకుపోయే మార్పులు ఏమిటి కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందామండి.
మీనరాశి వారు సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు చాలా ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. మీనరాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు కూడా వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే ప్రశాంతంగా నిద్రిస్తారు. వీరికి కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయండి. వంశ పారంపర్యంగా లభించిన ఆస్తులను కూడా వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం చాలా కాలం వీరి మీద ప్రభావం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు కూడా మీనరాశి వారిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని వీరు చాలా కాలం పాటు వేచి చూస్తారు కూడా. మీనరాశి వారు ఈ సమయంలో చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకుందామండి. మీనరాశి వారికి అదృష్ట సంఖ్యలు 1, 3 మరియు 4 అయితే 5, 6 మాత్రం అశుభ అంకెలుగా పరిగణింపబడతాయి. మీనరాశి వారిపైన బృహస్పతి గ్రహ ప్రభావం ఉండడం చేత గురువారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజున తలపెట్టిన పనులన్నీ విజయవంతమవుతాయి. దీంతో పాటుగా సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజులే కాగా బుధవారం అశుభ దినం. ఈ రోజున నూతన కార్యక్రమాలు చేపట్టకపోవడమే మీకు చాలా మంచిది. గురువారం రోజున పేద పిల్లలకు పసుపు రంగు తీపి వస్తువులను, మిఠాయిలను పంచండి. సూర్యోదయ సమయంలో క్రమం తప్పకుండా మరియు ఆదివారాలు, సప్తమి తిథులు మరియు శుభదినాల్లో సూర్యునికి నీటిని సమర్పించండి. మీ ప్రయత్నాలలో విజయం సాధించడానికి నవగ్రహ మంత్రాలను చదవండి. నీళ్లలో పసుపు పొడిని కలిపి తల స్నానం చేయండి. మీ తల్లిదండ్రులు, గురువులు, ఆధ్యాత్మిక మార్గదర్శకులు, ఆలయ పురోహితులు, సన్యాసులు మరియు పెద్దలకు పాదాభివందనం చేసి వారి నుండి ఆశీర్వాదం కూడా మీరు తీసుకోండి. చూసారు కదండి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి గుణగణాలు ఏమిటి, మీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.